హాయ్ అండి. ఫైనల్లీ మేము తట్ట బుట్ట సర్దుకుని అయితే బయలుదేరిపోతున్నాం అన్నమాట. ఇక్కడ నుంచి అయితే మా సొంత ఊరికి అండి. మేము ఎప్పుడు అక్కడికి వెళ్ళి ఫోర్ ఫోర్ ఇయర్స్ ఉంటుంది. చాలా బాక్సులు అయితే ఉన్నాయి. మొత్తం ఇరవై ఐదు బాక్సులు, ఇరవై నాలుగు బాక్సులు అయితే అవనియండి. అది కాకుండా మంచము, బీరువా, దీవెన కాటు, దాని పరుపు, మంచం పరుపు, నెక్స్ట్ ఫ్రిడ్జ్, ఇంకా వాషింగ్ మిషన్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. దాని దగ్గర మేము కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసాం. శారీస్ బిజినెస్, నైటీస్ బిజినెస్ అవన్నీ ఉన్నాయి. ఏదో అక్కడ ఉంటామన్నట్టుగా ఫీల్ అయ్యి నేనైతే మొన్న ఐదు ఆరు నెలల క్రితమే స్టార్ట్ చేశానండి శారీ బిజినెస్. కాకపోతే ఇంక ఇలా వెళ్ళిపోతామని మనకి తెలియదు కదా. ఇంకా సడన్గా వెళ్ళవలసి వచ్చినప్పుడు ఏమైందంటే ఇంకా ఈ మధ్యకాలం మేము సరిగా సేల్ చేయలేదండి. కుంభమేళ గట్ట వెళ్ళొచ్చాం, అన్నీ చేస్తూ తిరుగుతున్నాం కదా ఊర్లు గట్ట అని. దానివల్ల సేల్ కొంచెం ఉండిపోయింది. ఇంకా ఏమో ఐదు ఆరు బాక్సుల దాకా అవన్నమాట. నైటీలో ఒక టూ బాక్స్ దాకా అవనివి. ఇవన్నీ ఎక్స్ట్రా అవి నేను లేకపోతే ఇంతకుముందు మాకు ఇన్ని సామాన్లు ఉండే కాదు. ఓన్లీ మంచము, ఇది వండుకున్న సామాన్లు, ఫ్రిడ్జ్ అన్నట్టు ఉండేమాట. పిల్లలు ఆడుకుంటే బొమ్మలు అన్నట్టు ఉంటే ఇంకా ఇవేమో ఎక్స్ట్రా అయిపోయినాయి. దాంతోపాటు దీవాన్ కాట్ ఒకటి కొన్నాము. ఇవన్నీ ఎక్స్ట్రా సామాన్లు అన్నమాట మాకు. ఇప్పుడు ఇంతకుముందు అయితే చిన్న వ్యాన్, అదే ఇంతకుముందు ఇదే వ్యాన్ కానీ మనకు సరిపోయింది. ఇంకా ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉండేది కాదు. ఇప్పుడు ఇదే సరిపోదు, కానీ వాళ్ళు అడ్జస్ట్ చేసి పెడతామన్నారు. ఇంకా ఏసీ గట్ట పీకేసి ఇక్కడ పెట్టేశారు. ఇంకా ఇంక ఇక్కడ నుంచి అయితే కిందకైతే మోసుకుంటూ వెళ్తున్నారు. మొత్తం అన్నీ సెకండ్ ఫ్లోర్ కదా, ఇంకా అక్కడ నుంచి మోసుకుంటూ వెళ్తున్నారు అన్నమాట అంతా అన్నీని. ఇంకా కష్టమైన తప్ప ఇంకా బాగా సర్దేశారు. ఇవన్నీ నీట్గానే సర్దారని అతను అన్నారు. అడిగాము కాబట్టి ఇంకా ఏమీ మిగలకూడదని చెప్పాము. ఇంకా అదే కొన్ని ఎక్స్ట్రా మిగిలినవి మేము పట్టుకొచ్చామండి బండి మీద అయితే కనుక. ఇలాగైతే పరుపు పైన వేసేసారు, ఏమి పడకుండా ఉంటాయని చెప్పేసి అన్నీ సర్దేసుకున్నాక ఉన్నాయన్నీ మేము చెత్త చెదారం అన్నీ తీసుకెళ్ళి బయట అయితే పడేసి ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా బయలుదేరి ఇంకా ఓన్లీ దేవుడి పటాలు ఒక్కటే ఉన్నాయండి. అవి మాత్రం క్లీన్ చేయాలన్నమాట. ఇంకా నేనైతే ఆ రోజు మంగళవారం వచ్చింది కాబట్టి మేము వెళ్ళే రోజు బుధవారం అండి. ఇంకా బుధవారం నాడు క్లీన్ చేసుకుందాం అని ఊరుకున్నాను. ఇంకా బుధవారం నాడు ఈరోజు ఇంకా మార్నింగ్ లెగ్గానే ఇంకైతే నేను స్నానం అయితే చేస్తాను దేవుడి పటాలు క్లీన్ చేయాలని చెప్పేసి. ఇప్పుడైతే దేవుడి పటాలు అయితే క్లీన్ చేస్తున్నాను. అన్ని పటాలు తీసుకెళ్ళి శుభ్రం కడిగేస్తున్నాను. మామూలు క్లాత్ అయితే తుడుద్దాం అనుకున్నాను కానండి, నాకైతే క్లాత్ తుడ్డకు అవ్వలేదు, ఇంకా టైం లేదన్నమాట. ఆల్రెడీ అప్పటికే స్నానం స్నానం వచ్చాను. ఐదు నిమిషాలు అవుతుందో లేదో వాళ్ళు ఆటో వాళ్ళు వెళ్ళిపోతున్నారు అంటున్నారు, కంగారు పడుతున్నారు. సర్లే అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను ఈ పటాలు ఇలా కడిగేసి వెళ్ళి కిందకి వెళ్ళి వాళ్ళ ఆటో వాళ్ళకైతే ఎదురొచ్చేసానండి. ఎదురొచ్చి మేము వెళ్తలేదు ఆటోలో, అసలు మేము పెట్టుకున్న వ్యాన్లో అసలు మేము ఎవరు వెళ్ళలేదు. ఇంకా ఎందుకంటే మా అబ్బాయిని వెళ్ళమని మా అబ్బాయి కూడా వెళ్ళనన్నాడు. సర్లే ఇంకా నన్ను నేను వెళ్ళనాకేమో అతను కంగారు పడిపోతున్నాడు, టైం లేదనుకుంటే ఇంక సరే అని చెప్పి పటాలు కూడా క్లీన్ చేయాలని చెప్పేసి ఇక్కడ అన్ని పటాలు కాలుగొడ్లు కూడా బాగా తొక్కేసరికి అవి కొంచెం నీళ్ళు వారుతాయి కదా అని చెప్పేసి అవి జాడించి అక్కడ ఎండబెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి కాలుగొడ్లు వచ్చేసి సో అక్కడ ఎండబెట్టేసుకున్న తర్వాత వచ్చేసి దేవుడి పటాలు శుభ్రం క్లీన్ చేస్తున్నానండి. వీడియో వచ్చేసి మా హద్వితలు తీస్తుంది, అందుకే ఇలా వచ్చింది మాట ఇది. ఇప్పుడైతే మా ఇక్కడైతే ఇంకా బైక్ మీద స్కూటీ మీద అయితే మేము అన్నవరం వరకే అయితే వచ్చేసామండి. అన్నవరం వచ్చాక ఇంకా లాస్ట్ కదా, మనం ఇక్కడ నుంచి ఎప్పుడు వస్తామో మనకు తెలియదు. ఇక్కడ ఉన్నప్పుడు అయితే అప్పుడప్పుడు వెళ్ళే వాళ్ళమండి. సంవత్సరం ఒక మూడు సార్లు నాలుగు సార్లు అలా వెళ్ళే వాళ్ళం అన్నమాట. దర్శనానికి ఎప్పుడైనా వెళ్ళాలనిపిస్తే వెళ్ళే వాళ్ళము. వ్రతం మాత్రం ఒకసారి చేయించుకునే వాళ్ళం. కానీ సంవత్సరం ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ మనం అక్కడ నుంచి ఇక్కడికి ఎప్పుడు వస్తామో తెలియదు. ఖచ్చితంగా వన్ ఇయర్కి ఒకసారి ఖచ్చితంగా వస్తామండి మేము. అందుకే ఒకసారి వెళ్ళి నేనైతే దండం నేనైతే స్నానం అయితే చేస్తాను కాబట్టి దేవుడికి అయితే దండం పెట్టుకున్నాను. కొంచెం కుంకుమ కూడా తెచ్చుకున్నాను అక్కడ నుంచి అండి. పాదాలు ఉంటాయి కదా దేవుడి పాదాలు, అక్కడికి కొంచెం కుంకుమ అయితే తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకొని ఇంకా ప్రసాదాలు తీసుకున్నారు మా ఆయన గారు. ఒక ఐదు అయితే తీసుకున్నాం ప్రసాదాలు అయితే తీసుకొని ఇంకా అప్పటికే పన్నెండు అవ్వలేదు, పదకొండున్నర ఎంత అవుతుంది ఆ టైం అయిపోతుంది. ఇంకా మేము ఇక్కడ ఒక పది నిమిషాలు పావుగంట అయితే టైం వేస్ట్ చేసాం. అప్పటికే ఆటో అయితే చాలా దూరం వెళ్ళిపోయిందండి. ఆటో అతను అడిగితే ఎర్రవరం దాటేసిందని చెప్పింది. ఇంకా మనం మా కోసం ఇంకా వాళ్ళు వెయిట్ చేయకుండా వెళ్ళిపోయారన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి అక్కడ మా అత్తయ్య గారు అయితే ఉన్నారండి. మా ఇక్కడికి వచ్చే ఇంటి దగ్గర అయితే ఆవిడకి అప్పు చెప్పాము. మాకు వ్యాన్ కూడా ఇక్కడ నుంచే అదే తెలిసిన అతనే పంపించారన్నమాట. అతనికి అడ్రస్ మా ఇల్లు తెలుసు, అందుకోసం ఇంకా అయితే మేము మా ఇంటి దగ్గరలోనే ఇల్లు తీసుకున్నాం కాబట్టి ఇంకా అతనైతే చెప్పారన్నమాట అడ్రస్. ఇంకా మేము వచ్చిన రాపోయినా మా అత్తయ్య గారు అయితే అదే సామాన్లు దింపుతానని మా అన్నారన్నమాట. మా ఎదురుకుంటే కొంచెం పని ఉంటారు కదా, మూటలు మోస్తే వాళ్ళు, కూలీలు వాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళకైతే అప్పు చెప్పాము, అదే అప్పు దింపమని చెప్పాము. మేము రాకపోతే లేట్ అవుతుంది కనుక అప్పుడు కుంకుమ తెచ్చుకున్నాము. తర్వాత వచ్చేసి ఫోటోలు క్లీన్ చేస్తాం కదా, అయితే పట్టుకెళ్ళకపోవడం వల్ల అయితే మా దగ్గర ఉండిపోయినాయి. చాలా పెద్ద ఫోటోలు కవర్లు పెట్ట పట్టినా కుదర కుదరలేదన్నమాట. ఇంకా అదే చేతిలో మధ్యలో పట్టుకొని అద్వితలు నా ఒళ్ళు కూర్చోబెట్టుకుని పట్టుకొని వచ్చాను. చాలా ఇబ్బంది అయితే పడ పడ్డాము, కష్టపడ్డాం అన్నమాట. వస్తూ వస్తూ చాలా భయం వేసింది నాకు. ఎందుకంటే ఒంట్లో అద్వితలు నా ఒళ్ళో ఉంది, పైగా ఫోటోలు ఉన్నాయి, ఇవన్నీ కొంచెం సామాన్లు ఎక్కువగానే ఉన్నాయి. కష్టపడి మా ఆయన జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చేసారు. కరెక్ట్గా మేము ఇంటికి రావద్దు ఒంటి గంటన్నర ఆ టైం దాటిపోయిందండి, రెండు దాకా అవుతుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇప్పుడు ఎందుకులే అని చెప్పేసి మేము వచ్చే లోపలనే మా అత్తయ్య గారు అక్కడ అదే మామూలుగా మూటలు మోసే వాళ్ళు లేరని చెప్పేసి ఇక్కడ ఈ వ్యాన్ వాళ్ళు దింపేస్తా అన్నారట. సరే అని దింపేస్తారు. మాట అంటే మాట ఎయిట్ హండ్రెడ్ ఇస్తామంటే ఇంకా అక్కడ ఏం లేదు, ఇది పై వరకు ఏం కాదు, కిందనే మాట, ఇది ఒక మెట్టు కూడా ఉండదు. ఇక్కడైతే ఇలా పైన పెట్టేశారు వాళ్ళిద్దరు అయితే. మేము వచ్చేవారు చాలా మెట్టుగా సామాన్లు పెట్టేశారండి. ముందే ఫోన్ చేసి అడిగారు, సరే అని చెప్పాము. ఇంకా సరే అని చెప్తే ఇంకా ఓన్లీ మేము వెళ్ళేటప్పుడు మంచము బీరువా అవి మట్టుకే ఉన్నాయి, అవి మేము వెళ్ళాకైతే దింపుతున్నారండి. ఉన్నాయన్నీ దింపేశారు. మొత్తం బాక్సులు అన్ని ఐటమ్స్ అన్ని కింద పెట్టేసి ఉంచారు అన్నమాట. మేము వెళ్ళేటప్పటికి నీట్గా సర్దేశారు. వాళ్ళు ఏమన్నారంటే కొబ్బరి కొట్టేస్తే లోపల కూడా పెట్టేస్తే పెడతామన్నారు. కానీ మేమైతే కొబ్బరికాయ అయితే కొట్టలేదు కదా, ఇంకా టైం అయినా ఆ టైంలో కొట్టకూడదు కదా, రెండు అయిపోతుంది ఇంచుమించు. ఇంకా ఆ రెండు గంటలకి అక్కడేం కొబ్బరికి కొడతారు, మంచి సమయం కూడా కాదని చెప్పి ఊరుకున్నమాట. సర్లే అని బాగా బాగానే అన్నీ కష్టమైనా కానీ ఇంకా జాగ్రత్తగా ఇంటికి క్షేమంగా అయితే ఇంటికి వచ్చేసామని ఫైనల్ ఎలాగోలాగా ఇక్కడికి వచ్చేదాకా నాకు ఎన్నాళ్ళు అక్కడ ఉన్నందుకు నాకు కొంచెం ఏదో మా అదే నాలుగేళ్ళు ఉన్నాం కదండి, కొంచెం అయితే నాకు మనసులో వచ్చేటప్పుడు కొంచెం బాధ అనిపించింది. ఫోర్ ఇయర్స్ ఉన్నాం కాబట్టి నాకు ఏ ఊరిలో ఉన్నా కానీ వస్తూ వస్తూ చాలా ఫీల్ అవుతుంటే, ఇంతకుముందు కాకినాడలో ఉన్నప్పుడు కూడా అలాగే ఫీల్ అయ్యాను. అలాగే తక్కువే వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా ఉన్నాం అంటే ఇక్కడైతే ఫోర్ ఇయర్స్ ఉన్నాము. నాకు వచ్చేటప్పుడు మళ్ళీ ఎప్పుడు వస్తాం ఏటో అన్నట్టు ఫీల్ హ్యాపీ అలాగా బాధపడ్డాను అనమాట. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ఎలాగా ఇక్కడ కూడా అలవాటు అవ్వాలి మళ్ళీ, ఎందుకంటే మా సొంత ఊరైనా కానీ ఇప్పుడు ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉండట్లేదు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ అలవాటు అవ్వాలి, మళ్ళీ ఇక్కడ మనుషులతో మనం మా అదే మన అందరూ తెలిసిన వాళ్ళే కానీ ఎక్కువ మాట్లాడము కాదు. అక్కడ నలుగురు మాట్లాడేవారు అనమాట అక్కడ ఉన్నప్పుడు. ఇంకా అయితే ఇక్కడ ఎవరితో మాట్లాడము, ఇంట్లోనే ఉంటాం, ఎవరి ఇంట్లో వాళ్ళే ఉంటారు కదా ఇక్కడైతే. ఇంకా అలాగ ఉండి ఇప్పుడైతే ఇంకా అన్నీ అక్కడ సర్దేసుకొచ్చి ఇక్కడైతే ఇంకా చాలా నీరసం వచ్చింది. కొంచెం మొహం కాలు చేతులు కడుక్కొని కొంచెం అయితే నైటీ మార్చుకొని కొంచెం అయితే భోజనం చేస్తాం అన్నమాట అందరం కలిసి. మా ఆయన గారు, నేను, మా అత్తయ్య గారు. ఇంకా అప్పుడు రెండున్నర అయిపోతుంది అన్నమాట, రెండున్నర మూడు అయిపోతుంది. ఇవన్నీ సామాన్లు మూడు ఎంత అవుతుంది. అప్పుడైతే భోజనం చేస్తాం అందరము. తిని బయట నుంచి కర్రీపాటి నుంచి కర్రీస్ తెచ్చుకున్నాం. ఇంక ఇంటికాడ ఉండే ఓపిక లేక రైస్ అయితే ఇంకా మా అత్తగారు అయితే వండారండి. ఇంకా తెచ్చుకొని తినేసి ఆ తర్వాత అయితే గోదావరికి వెళ్ళాము. ఇంకా గోదావరిది చాలా రోజులు అయిపోతుంది, ఇంకా ఒకసారైనా గోదావరికి వెళ్దామని చెప్పేసి మూడు మూడున్నరకి గోదావరికి వెళ్ళాం. కొన్ని నీళ్ళు పోసుకొచ్చేసి ఈవినింగ్ అయితే ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టామండి. ఇంకా మా మామయ్య గారిని అడిగితే మా మామయ్య గారు అయితే చూస్తారు పంచాంగం కట్టని నేను అడిగాను. మామయ్య గారు ఇలాగా వచ్చేసాము అని అప్పుడు తెలిసింది అతనికి. మేము ఇంతకుముందు వస్తాం వస్తాం అన్నాం కానీ పలానా డేట్ని వస్తామని ఏం చెప్పలేదు. ఇంకా ఇదైతే ఇలాగండి వెళ్ళాలి. ఇది ఇటువైపు మా ఇల్లు ఉంటుంది అన్నమాట. ఈ కనిపించే ఇల్లే మేము ఉండేది అన్నమాట. దాని కిందన ఉంటాం మేము. ఇవన్నీ అపార్ట్మెంట్స్ అండి. ఇదంతా మెయిన్ రోడ్లోకి వెళ్ళిపోద్ది, ఇలా వెళ్తే అంతా మెయిన్ రోడ్లోకి వెళ్ళిపోద్ది అన్నమాట. ఇది కనిపిస్తుంది ఈ రోడ్డు అంతా అలా మెయిన్ రోడ్లోకి వెళ్తుంది. ఇక్కడ కనిపించేది ఇదే ఆ ఇల్లు. ఇదిగో ఇటువైపు ఆ వ్యాన్ ఉంది, అదే ఆటో ఉంది కదా, అక్కడే మా ఇల్లు మాట, మా సొంత ఇల్లు. ఇదైతే మేము అద్దెకొని దిగామాట ఇంటికైతే. ఇల్లు అయితే అన్ని ప విధాలుగా పర్లేదు. పైన మూడు ఇది మూడు రెండు అంతస్తులు అండి ఇది. ఇంకా కొబ్బరికాయ అవన్నీ పట్టుకొచ్చాము, అరటిపళ్ళు కట్టని దేవుడి పట్ల రాళ్ళు క్లీన్ చేసి తెచ్చాం కాబట్టి నేను ఇంకా ఈవినింగ్ వచ్చి ఫస్ట్ అయితే ఇంటి ముందు అయితే కొబ్బరికాయ కొట్టేసింది. చాలా బాగా పగిలిందండి. చక్కగా ఎటువంటి అదే మా గుండ్రప్పుగా బాగా పగిలింది కొబ్బరికాయ అయితే. తర్వాత అయితే నేను మా ఆయన గారు దేవుడి పట్టాలు అంటే పట్టుకొని ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. తర్వాత వచ్చేసి నీళ్ళ మీద అయితే దింపామన్నమాట. దింపాక ఇంకా అయితే ఇప్పుడు కరెక్ట్గా ఫోర్ థర్టీకి అన్నారు మా మామయ్య గారు. ఏమన్నారు పంచాంగం చూసి ఫైవ్ ఫోర్ నుంచి ఫైవ్ లోపల కొట్టమన్నారు. సరే అని చెప్పేసి మేమైతే ఫోర్ థర్టీ కల్లా కొట్టామన్నమాట. కొట్టేసి దేవుడి పటాలు అయితే ముందు ఇక్కడ పెట్టేసుకున్నాం. దేవుడి పటాలు మాత్రం చాలా పెద్దగా ఇచ్చారు. ఇంకా నీళ్ళు అయితే దింపేసుకునే వాళ్ళు కదా, మరి దీన్ని దింపేసుకొని తర్వాత అయితే ఇంకా అప్పుడు ఏం చేయలేదు. తర్వాత మేము మా అబ్బాయి స్కూల్కి అయితే వెళ్ళామండి. ఇంక ఎందుకంటే అక్కడ రమ్మన్నారు స్కూలు మేడం, ఇంకా ఈసారి బాబుని ఒకసారి ఎగ్జామ్ పెడతాము ఎలా రాస్తారు ఏంటో అంటున్నారు. ఈరోజు మంచి రోజు కదా, అక్షయ తృతీయ అన్నారని చెప్పేసి అక్కడికి వెళ్ళి వచ్చాము. అక్కడికి వెళ్ళి వచ్చి సిక్స్ థర్టీ అవుతుంది. అప్పుడైతే దేవుడి పట్టాలు అయితే శుభ్రం కాలు చేతులు కడుక్కొని మళ్ళీ దేవుడి పట్టాలకైతే బొట్లు అన్నీ పెట్టుకొని ఇంకా నేను ఆ రోజు దీపారాధన ఫస్ట్ రోజు కదా అని చెప్పి దీపారాధన చేసుకున్నాను నేను. ఇంకా మా ఆయన గారు కూడా వచ్చారన్నమాట. ఇద్దరం కలిసి దీపారాధన చేసుకుని కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టి పెట్టుకుని ఆ రోజు అయితే అక్షయ తృతీయ చాలా మంచి రోజు అండి. ఇంకా అప్పుడు ఆ స్కూల్ నుంచి వచ్చాక కాలు చేతులు దేవుడికి అన్నిటికీ పటాలకైతే శుభ్రంగా పసుపు గంధం బొట్లు, నెక్స్ట్ వచ్చేసి ఇలా పసుపు గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. పెట్టుకొని దేవుడు అన్నిట్లో శుభ్రంగా నీట్గా పెట్టుకొని ఆ తర్వాత దేవుడి పూజ చేసుకున్నాను మనశ్శాంతికి అండి. చేసుకొని ఇలాగైతే డెకరేషన్ చేసుకొని కింద అయితే ఇంకా దేవుడి పూజ చేసిన ఉంటాయి కదా, అయితే కింద పెట్టుకుంటున్నాను అనమాట నేను. ఇది చాలా పైన నుంచొని పూజ చేసుకోవాలి, కూర్చొని చేసుకున్నాకైతే కింద పెట్టుకోవాలి. ఇంకా పైన అయితే ఏం పెట్టినా కూడా దేవుడికి అయితే. ఇంకా ఫైనల్లీ అన్ని పూజ చేసుకుని హారతి అయితే ఇచ్చేసుకున్నాను. చాలా మనశ్శాంతిగా అనిపించిందండి. కాకపోతే ఇవన్నీ చేయలేక మేము ముందు ఇది మేము ఈవినింగ్ అయితే మొత్తం ఈ హాల్ అంతా నీట్గానే శుభ్రంగా ఆల్రెడీ మా అత్తగారు ముందు రోజు కడిగారన్నమాట. అందుకే ఇంకా దండం పెట్టుకుంటున్నాము. ఇంకా ఇల్లు ఇంకా ఏం సర్దలేదు ఈరోజు, ఇంకా అలాగే ఉంచామన్నమాట. చాలా చిరాకు అనిపించింది. సామాన్లు ఎక్కడ చూసినా సామాన్లే, ఎక్కడ ఏం సర్దుకోలేదు. ఇంకా ఆ రోజు మేము రెస్ట్ తీసుకోవాలనుకున్నాము. చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చాం కదా. నా దగ్గర ఏసీ కూడా ఏం బిగించలేదు, బిగించిన బిగించిన చల్లగా ఉంది. వచ్చిన రోజు చాలా చల్లగా అనిపించింది అనమాట. మేము ఇంకా మా ఇంకా ఇంటికి వెళ్ళి భోజనం గట్రా వండుకోవాలి. మేము మా ఇంటికి వెళ్ళి మా సొంత ఇంటి దగ్గర పక్కనే కదా, అక్కడికి వెళ్ళి రైస్ వండేసుకొని తినేసి ఇంకా మార్నింగ్ కర్రీస్ ఉంటే అవి తినేసి ఇక్కడ వచ్చి ఇంకా రెస్ట్ తీసుకోవాలన్నమాట. చాలా నీరసం అనిపించింది అన్నమాట. ఈ సామాన్లన్నీ ఇంక ఇలా పెట్టేసాం కదా, అసలు అసలు అందులో ఏమున్నాయో కూడా తెలుస్తలేదు. ఫ్యాన్ అయితే మాత్రం బిగిస్తున్నారు మా ఆయన గారు, ఎందుకంటే ఆ ఫ్యాన్ లేకపోతే ఇంకా మనం పడుకోలేని పడుకోలేము ఎండ ఎండాకాలం కాబట్టి. కాకపోతే వచ్చిన చాలా చల్లగా ఉండేదండి. మేము మత్తుగానే వేసాం పక్క మాత్రం. ఇంకా మార్నింగే నాకు సెవెన్కి అయితే తెలివి వచ్చేసింది అన్నమాట. ఈ బాక్సులన్నీ ఇంకా ఇక్కడ పెట్టేసాము, సారీస్ బాక్సులు లోపల పెట్టేసాం అన్నమాట. ఇలాగ డైలీ మేము వాడుకున్న బట్టలు మాత్రం బీరువాలో బట్టలన్నీ బయట వదిలేసాం. కానీ ఇంకా ఎక్కడ ఎక్కడ అసలు అవి ఓపెన్ చేస్తాం కానీ తెలియలేదు ఏంటన్నది. తర్వాత అయితే ఇక్కడ వా ఇక్కడైతే వాషింగ్ మిషన్ అయితే పెట్టించాము. ఇప్పుడు మనకి ఇక్కడ ఇచ్చారండి వాషింగ్ మిషన్ అయితే వంటగదిలో ఇచ్చారన్నమాట. బయట అయితే ఇవ్వలేదు, చాలా దారుణం అయిపోయింది వాషింగ్ మిషన్. వాళ్ళు ఎంత బాగా దింపినా కానీ గీతలు అయితే ఖచ్చితంగా పడ్డాయి మెట్లు ఇరుకు వాళ్ళు అయితే కనుక. ఇంకా వాళ్ళు మనం ఓపెన్ చే అదే ఇంతకుముందు చాలా గీ ఇంతకుముందు పడ్డాయి, ఇప్పుడు కూడా పడిపోయినాయి అన్నమాట. గీతలు ఇప్పుడు ఎక్కువ పడిపోయినాయి. వాళ్ళు ఎంత బాగా తీసుకొచ్చారు కానీ ఇంకా ఇది బరువుగా ఉంటుంది కదా, అందుకనే ఇంకా గ్యాస్ సెట్ పెట్టేసుకున్న సామాన్లన్నీ తెచ్చి ఇక్కడ పెట్టామాట. పనికొచ్చి పనికిరాని తీసేసి అక్కడ ఖాళీ ప్లేస్ ఉంది పైన అయితే బాత్రూమ్ పైన అక్కడైతే పడేద్దామని చెప్పి తీసుకొచ్చామాట. ఇదే ఇదే సెకండ్ బెడ్రూమ్ అండి. ఇక్కడైతే ఇంక ఏసీ గట్ట మా అమ్మాయి సూట్ కేసు గీట్ కేసు అదే బాత్రూమ్ కనిపిస్తుంది, ఆ బాత్రూమ్ అండి. ఇక అన్నీ ఉన్నాయని పడేద్దామని చెప్పేసి ఇక్కడైతే పెట్టేసామాట. పెట్టేసి ఇంకా నీరసం వచ్చింది, ఇంకా చాలా ఆరు అలసిపోయామండి నిజంగానే. ఇంకా అలసిపోయి ఇంకైతే ఇవన్నీ చేసాక ఇంటికైతే వెళ్ళిపోయి కొంచెంసేపు అయితే రెస్ట్ తీసుకొని ఇంకా వంట చేసుకొని తినేసి మళ్ళీ అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ వస్తే ఇంకా మార్నింగ్ లేచి లేకనే స్టార్ట్ అయింది నా తలపోటు అంతా ఇక్కడే స్టార్ట్ అయింది. గిన్నెలన్నీ ఓపెన్ చేస్తే ఎక్కడ గిన్నెలు అక్కడే, దేనికి దానికి సెట్ చేయలేదు అక్కడ అక్కడ ఉండగానే, ఎందుకంటే సెట్ చేస్తే ఒక దాంట్లో ఒకటి పట్టదు కాబట్టి. ఇప్పుడు మళ్ళీ నేను అక్కడ ఇవన్నీ ఒక దాంట్లో ఒకటి సెట్ చేసుకొని పెట్టుకొని తలతో ప్రాణం తోకొచ్చిందని చెప్పాలి. ఇంకా మార్నింగ్ లెగ్గానే ఈ పని స్టార్ట్ చేశానండి. మొత్తం కిందనేమీ లేదు, అరలేవు కాబట్టి కిందన ఒక గిన్నెలో ఒకటి పెట్టేసుకొని గ్యాస్ కింద అయితే పెట్టేసుకున్నాను. పోపులన్నీ తీసుకొని కవర్లన్నీ తీసేసి కొంచెం కొంచెం అన్నీ ఉన్నాయని బాక్సులు తోమేసుకున్నా, తోమిన బాక్సులు వేసుకున్నాను అనమాట. ఒకదాన్ని అవన్నీ చేశాను. ముందైతే కాఫీ పెట్టుకుని తాగేసి పని స్టార్ట్ చేసాను. కరెక్ట్గా పది అయింది. పది గంటలకి ఇంకా అయితే వంట స్టార్ట్ చేశానండి. ఆ రోజు వంట అయిపోయాక ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంకా భోజనం చేయకముందే నేను బట్టలన్నీ ఇలాగా ఓ మడత పెట్టేసి నీ బీరువాలో పెట్టవలసిన బీరువాలో పెట్టేశాను. తర్వాత వచ్చేసి పిల్ల బట్టలు పిల్లలు అన్నట్టు, నా బట్టలు నాయి, మా ఆయనగారి బట్టలు మా ఆయనగారు అన్నట్టు సర్దేశాను అనమాట. కొంచెంసేపు అయితే మా ఆయనగారు అయితే నా హెల్ప్ చేసి ఇచ్చారు. అయితే అయితే ఇంకా ఏమైనా కుదరలేదు, ఏసీ వాళ్ళు ఎవరు వచ్చారు, ఇంకా అక్కడికి వెళ్ళిపోయి టీవీ బిగించడానికి వచ్చారన్నమాట. అలానే అక్కడికి వెళ్ళారన్నమాట. ఇదంతా మన్నాడండి. సెకండ్ డే నేను స్నానం లేచి స్నానం చేసి దేవుడు దండం పెట్టేసుకున్నాక అదే ఆ తర్వాత ఇది పని అంతా చేస్తాను అనమాట. ఇంకా ఇలాగ నీట్గా సర్దుకున్నాను. కానీ ప్రస్తుతానికైతే మా కర్రలు అయితే సరిపోలేదు, ఉన్నంతలో ఏదో సర్దేసుకున్నాం అంతే అండి. ఇంకా ఇంకా చాలా నీరసం అయితే వచ్చింది. ఇవన్నీ సర్దాక నా హెల్త్ ప్రాబ్లం అయితే ఇంకా ఒంట్లో ఫీవర్ వచ్చేసింది ఫుల్గా. మార్నింగ్ ఈ రోజు అంతా సర్దాను, అంతా బాగానే ఉంది. మర్నాడు లేచేటప్పటికి నాకు ఒళ్ళంతా హోనం అయిపోయి ఫీవర్ వచ్చింది, కడుపు నొప్పి కూడా, మోషన్స్ అన్నీ పట్టుకున్నాయి. ఇంకా మార్నింగ్ లెగ్గానే ఇంకా టిఫిన్ ఒకటి తిన్నాను అంతే. ఆ రోజు నుంచి అసలు రెండు టూ డేస్ అయితే ఫుడ్ అసలు తినలేదండి. మళ్ళీ నైట్ మా మర్నాడు నైట్ కానీ టిఫిన్ తిన్నాను అనమాట. అంతలాగా అయిపోయాను. ఎందుకంటే ఇన్ని ఒక్క మనిషి మీద ఇన్ని సామాన్లు ఇన్ని పనులు చేయాలంటే అవుతుందా? ఏదో మన ఇంట్లో డైలీ అయితే వంట చేసుకుంటాము, ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటాము. కానీ ఇల్లు మారినప్పుడు మాత్రం చాలా ఎక్కువ పని అయితే ఉంటుంది కదా. అక్కడ తోముకొని అక్కడ సర్దుకొని అక్కడైతే వన్ వీక్ ముందు స్టార్ట్ చేసాం కాబట్టి పెద్ద నీరసం అనిపించలేదు. అదే సామాన్లన్నీ ఇక్కడ తెచ్చుకొచ్చి మళ్ళీ ఇక్కడ సర్దుకంటే అలా ఉంచామనుకో ఇల్లు నీట్గా ఉండదు, ఏముండదు, గందరగోళంలాగా ఉంటుంది అని చెప్పేసి కష్టపడి నేను అలా సర్దేసుకున్నానండి. నేను పొద్దున్నే హద్వితలకు స్నానం చేయించేసి నేను కూడా స్నానం చేసి దేవుడి దండం పెట్టుకున్నాక వంట అయిపోయాక ఇప్పుడు ఇదైతే స్టార్ట్ చేసి ఇదంతా అవ్వదు మూడు అయింది. ఆ రోజు త్రీకి తిన్నామని భోజనం అయితే మొత్తానికి ఒకదాన్ని అన్ని పనులు చేసుకున్నాను అనమాట. ఇలాగ బీరువాలో బట్టలు అయితే ఇంకా సర్దేసుకుని చీరలో ఒక దిక్కున డ్రెస్సులో ఒక దిక్కున సర్దేశాను. సర్దేసి ఇంకా నేను ప్రస్తుతానికి అయితే ఇలా సర్దుకున్న తర్వాత ఏమన్నా తర్వాత ఏమన్నా మారిస్తే మారుద్దామని చెప్పేసి ఎంత కష్టపడి ఇవన్నీ చేసుకున్నాను. ఒక్కదాన్ని మట్టుగా చేస్తారండి. ఇల్లు మారడం అంటే చాలా కష్టము. ఇవన్నీ మారిన ఎవరికైనా తెలుస్తుంది. ఎవరైనా మారుంటే ఏమన్నా ఇబ్బంది పడి కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను చాలా ఇబ్బంది ఈసారి అయితే చాలా నీరసం వచ్చేసింది, ఫీవర్ కూడా వచ్చింది. కొంచెం లైట్గా ఇంకా చాలా సర్దవలసి ఉన్నాయి. ఇవన్నీ సర్దినవి ఇల్లు ఎలా డెకరేషన్ చేశానని ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. ప్రస్తుతానికి ఈ వీడియోలో నేను ఇంకా ఇంతేనండి. ఇంకా బయట అయితే టీవీ బిగిస్తున్నారు అలానే వచ్చి టీవీ లేదు ఏమీ లేదు. అయితే ఇంకా సెకండ్ డే కాబట్టి ఆ రోజైతే ఈ మధ్యాహ్నం వచ్చారు, ఆ రోజు సగం బిగించి వెళ్ళిపోయారు. సెకండ్ డే అయితే ఆ రోజు ఆ రోజు అయితే బిగించలేదు. మర్నాడు మూడు రోజు నాలుగు రోజు టీవీ అయితే బిగించారండి. అప్పుడు కొంచెం పని ఉంది, దానివల్ల బిగించలేదు అన్నమాట. ఈ చెత్త చెత్తలు ఎలాగున్నాయి చూసి ఇల్లంతా ఇవన్నీ ఉతుకుని బట్టలన్నా సందర్భంగా గందరగోళంగా ఉంది ఇల్లంతా. ఇల్లు మారినప్పుడు ఎలాగ ఉంటుంది అవదన్న కదండి. మేము ఓకే అండి, నేను పెట్టి విషయం ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్. బాయ్ బాయ్.